చాలా ముఖ్యం ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది రాజశేఖర రెడ్డి తగోడు వివేకానంద రెడ్డి హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు అమ్మా న్యాయ వైపు మీరు నిలబడాలి ధర్మం వైపు మీరు నిలబడాలి బిడ్డను చూస్తున్నారు మీరు వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జగనన్న గారు టికెట్ అట్లాంటి వాళ్ళని గెలిపించాల లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ న్యాయం కోసం నిలబడి రాజశేఖర రాజశేఖరరెడ్డి మిడర్ను గెలిపించాలని ఆలోచన చేయాలి అమ్మ ఓటు అనేది మీ చేతుల్లోనే ఆయుధం మళ్లీ హంతకులను గెలిపించకండి మళ్లీ హంతకులను చట్ట సభలకు పంపించకండి ఆశీర్వదించండి తల్లి రాజశేఖర రెడ్డి మిఠరు ఎలాగైతే రాజశేఖర రెడ్డి మీకు నిలబడ్డారు మీకు సహాయం చేశారు నేను కూడా గెలిపించండి నిలబడతా అవుతా తల్లి ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు పీసీఎన్ ఛానల్ గంట మర్చిపోకండి కొట్టేసేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి హాయ్ దిస్ ఇస్ ఎమ్ శ్రీలేఖ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ ఛానల్